Hi friends, 38 లక్షల జనాభా ఉన్న క్రోయేషియా అనే దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎందుకు వెళ్లారు? అక్కడ ఎలాంటి స్వాగతం లభించింది? క్రోయేషియా ప్రధానమంత్రి ఏం మాట్లాడారు? క్రోయేషియా అధ్యక్షుడు ఏం మాట్లాడారు? నరేంద్ర మోదీ గారి పర్యటన గురించి నరేంద్ర మోదీ గారు ఏం మాట్లాడారు? క్రోయేషియా దేశము భారతదేశం రెండింటి మధ్య రాబోయే రోజుల్లో జరగబోయే కార్యక్రమాల గురించి అవన్నీ అండి మనం ఈ వీడియోలో లోతుగా చర్చించుకునే ప్రయత్నం చేస్తున్నాం. చాలా విషయాలు నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. వెంటనే లైక్ కొట్టే వాళ్లకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మీరు కొట్టే లైక్స్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో రెగ్యులర్గా కామెంట్స్ రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. నరేంద్ర మోదీ గారు కెనడా G7 సమావేశంలో అతిథిగా వెళ్లారు. ఆయన అక్కడ ఏం మాట్లాడారు అన్న విషయాన్ని నేను వీడియోగా పెట్టాను. ఫస్ట్ కామెంట్ ఎప్పుడొచ్చిందో తెలుసా అండి వీడియోకు? దాదాపు 800 మంది చూసిన తర్వాత ఫస్ట్ కామెంట్ వచ్చింది. అంటే అంత మందకొడిగా ఉన్నారు కామెంట్స్ రాస్తూ ఉన్న వాళ్ళు అన్నది చూసి నాకు ఆశ్చర్యం వేసింది. కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి, మీ అభిప్రాయాలు పంచుకుంటూ ఉండండి. ఇక విషయానికి వద్దాం. క్రోయేషియా 38 లక్షల జనాభా ఉన్న చిన్న దేశం, ఇప్పుడే చెప్పాను. ఐరోపా ఖండంలో ఉంటుంది. క్రోయేషియా రాజధాని జాగ్రెబ్. జూన్ 18వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అక్కడికి వెళ్లారు. ఆయనకు అక్కడ అత్యంత గౌరవప్రదమైన స్వాగతం లభించింది. భారత ప్రధానమంత్రి మొట్టమొదటిసారి క్రోయేషియాను సందర్శిస్తూ ఉన్నారు. సో ఈ సందర్శన చారిత్రాత్మకంగా నిలిచింది. క్రోయేషియా అధ్యక్షుడు జోరాన్ మిలనోవిచ్, అలాగే ప్రధానమంత్రి ఆండ్రెజ్ ఫ్లెంకోవిచ్ వీళ్ళిద్దరూ మోదీ గారిని చాలా ఘనంగా ఆహ్వానించారు. జాగ్రెబ్ విమానాశ్రయంలో మోదీ గారికి రాజకీయ ఆతిథ్యం అనేది లభించింది. అంతేకాకుండా భారతీయ సమాజము అక్కడికి వెళ్ళింది. వేద మంత్రాలతో నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించారు. అక్కడ క్రోయేషియా దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళు, భారతీయుల గురించి చెప్పట్లా, అక్కడి వాళ్ళు కూడా వేద మంత్రాలు అద్భుతంగా చదువుతూ నరేంద్ర మోదీ గారిని ఆహ్వానిస్తూ ఉంటే మోదీ గారు ఆశ్చర్యపోయారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే రాజకీయపరమైన గౌరవాలతో క్రోయేషియా ఈ సందర్శనను ప్రత్యేకంగా గుర్తుంచుకోబోతుంది. అలాగే భారతదేశం కూడా ఈ సందర్శనను గుర్తుంచుకోబోతోంది. నరేంద్ర మోదీ గారు అసలు క్రోయేషియాలో ఏం చేశారు అంటే, మోదీ గారు ఫస్ట్ అధికారిక చర్చలు క్రోయేషియా ప్రధానమంత్రి ఆండ్రేజ్ ఫ్లెంకోవిచ్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. వాణిజ్యం గురించి, డిఫెన్స్ గురించి, టెక్నాలజీ గురించి, వ్యవసాయం గురించి, సాంస్కృతిక రంగాలలో సహకారాన్ని బలోపేతం చేయడం గురించి అధికారికంగా చర్చలు జరిపారు. అంతేకాకుండా కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. వ్యవసాయానికి సంబంధించిన ఒప్పందాల మీద సంతకాలు చేశారు. నాలెడ్జ్ షేరింగ్కి సంబంధించిన ఒప్పందాల మీద సంతకాలు చేశారు.
టెక్నాలజీ రంగానికి సంబంధించిన ఒప్పందాలపై సంతకాలు చేశారు. 2030వ సంవత్సరం వరకు కల్చరల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ను ఎక్స్టెండ్ చేశారు. అలాగే క్రొయేషియా రాజధాని జాగ్రెబ్లో ఉన్న ఆ జాగ్రెబ్ యూనివర్సిటీలో హిందీ చైర్ను కొనసాగించడానికి నిర్ణయం తీసుకున్నారు. సో హిందీ భాషకు సంబంధించి భారతదేశానికి క్రొయేషియాకు మధ్య ఒక వారధి నిర్మించే ప్రయత్నం లాంటిది హిందీ చైర్ను కొనసాగించడం అన్నది అక్కడి యూనివర్సిటీలో. అంతేకాకుండా క్రొయేషియా అధ్యక్షుడు జోరాన్ మిలనోవిచ్తో మోదీ గారు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాజకీయ సంబంధాలను ఎలా బలోపేతం చేయాలో, ఆర్థిక సంబంధాలను ఎలా బలోపేతం చేయాలో చర్చించారు. నరేంద్ర మోదీ గారు అక్కడున్న ప్రవాస భారతీయులతో ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. జాగ్రెబ్లో ఉన్న భారతీయ సమాజంతో అంటే సమావేశాలు ఏర్పాటు చేసి భారతీయ సంస్కృతి, రెండు దేశాల మధ్య ఉండే ద్వైపాక్షిక సంబంధాల ప్రాముఖ్యత ఏమిటి అనేది నరేంద్ర మోదీ గారు వాళ్ళతో పంచుకున్నారు. అంతేకాకుండా అక్కడ క్రొయేషియాలో ఉన్న భారతీయ సమాజాన్ని అప్రిషియేట్ చేశారు. మీరు రెండు దేశాల మధ్య వారధిలాగా నిలుస్తూ ఉన్నారు, రెండు దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలను పెంచడానికి మీరు వారధిలాగా నిలుస్తూ ఉన్నారు అని అక్కడ ఉన్న భారతీయ ఎన్ఆర్ఐలను ఉద్దేశించి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. ఇక సాంస్కృతిక సంబంధాల విషయానికి వస్తే అండి, క్రొయేషియాలో ఇండాలజీ సాంప్రదాయం ఉంది, iskcon సంస్థ అక్కడ ఉంది. ఆ ఉనికి గురించి నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ సాంస్కృతిక సంబంధాలను హైలైట్ చేశారు. iskcon సంస్థను మెచ్చుకున్నారు. అన్నట్టండి ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్తాను. నేను నార్త్ అమెరికాలోని ఒక దేశంలో ఉన్నప్పుడు నేను నా భార్య ఒక పిజ్జా తినడానికి అని చెప్పి బయటికి వెళ్ళాం, కూర్చున్నాం ఆ పిజ్జా సెంటర్లో. అక్కడికి ఒక ఆమె వచ్చింది. మమ్మల్ని చూడగానే ఆమెకు భారతీయులం అని చెప్పి అర్థమైపోయింది. నా పేరేంటో తెలుసా అని చెప్పి అడిగింది ఆమె. అసలు చూడ్డానికి ఆమె వ్యవహారం కథ చూస్తే యూరోపియన్ లాగా ఉంది. ఏంటి అని అడిగాను. నా పేరు రాధ అని చెప్పింది. మేము ఆశ్చర్యపోయాం. మాది క్రొయేషియా దేశము, మాకు అక్కడ హిందూ మతం గురించినటువంటి అవగాహన వచ్చింది, iskcon సంస్థ ద్వారా మాకు అవగాహన వచ్చింది, నా పేరు రాధ అని చెప్పి ఆమె పిల్లల పేర్లు కూడా చెప్పింది. అన్నీ కూడా అండి మన భారతీయ పురాణాలలో ఉన్నటువంటి పేర్లే ఉన్నాయి. సో ఆ స్థాయిలో iskcon సంస్థ అండి అక్కడ ఉనికిని చాటుకుంది క్రొయేషియా దేశంలో. నాకు అది గుర్తొచ్చింది అనమాట మోదీ గారు మాట్లాడుతుంటే. సో సాంస్కృతిక సంబంధాలను హైలైట్ చేయడానికి ఈ క్రొయేషియాలో ఉండే ఇండాలజీ సాంప్రదాయం కానీ iskcon సంస్థ కానీ చాలా ఉపయోగపడుతున్నాయని చెప్పి మోదీ గారు పదే పదే చెప్పారు. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదుపాయాల విషయంలో సహకారాన్ని అందించుకోవాలి అన్నది మోదీ గారు హైలైట్ చేశారు. నరేంద్ర మోదీ గారి మొత్తం పర్యటనలో అత్యంత కీలకమైన పాయింట్ ఇదే. ఎందుకంటే అండి క్రొయేషియా దేశంలో ఉన్న పోర్ట్స్ అంటే ఓడరేవులను ఉపయోగించి IMEC అంటే India Middle East Europe economic corridor దాన్ని బలోపేతం చేయడం గురించి చర్చలు జరిగాయి. క్రొయేషియా దేశానికండి ఒకవైపు బోస్నియా హెర్జెగోవినా ఉంటుంది, మరోవైపు హంగేరీ ఉంటుంది, మరోవైపు సముద్ర తీరం, చాలా పెద్ద సముద్ర తీరం ఉంది క్రొయేషియాకు. సో అక్కడ ఉన్న పోర్ట్స్ను భారతదేశం ఉపయోగించుకునే విధంగా చర్చ జరిగింది. భారతదేశానికి చెందిన ఓడలు ఆ పోర్ట్లో ఆగే విధంగా, ఆ పోర్టు గుండా వెళ్ళేటప్పుడు సహాయ సహకారాలు అందించుకునే విధంగా నరేంద్ర మోదీ గారు చర్చించారు. ఎందుకంటే అండి, మధ్య ఆసియా దేశంలోనూ పశ్చిమ ఆసియా అక్కడ దేశాలలోనూ యుద్ధాలు వస్తూ ఉన్నాయి, అగ్నిగుండంగా రగులుతోంది. సో రకరకాల సమస్యలు వచ్చినప్పుడు మధ్య ఆసియాలోను పశ్చిమాసియాలోను పోర్ట్స్ మూసేయడాలు, బాంబింగ్ జరగడాలు ఇవన్నీ ఉన్నాయనుకోండి. వేరే దేశాలకు సంబంధించిన రూట్స్ నుంచి మనకు సహాయ సహకారాలు అందాలి, ముఖ్యంగా యూరప్కి మన ప్రోడక్ట్స్ అవన్నీ కూడా వెళ్ళాలంటే. సో నరేంద్ర మోదీ గారు ఈ క్రొయేషియా దేశంతో అవన్నీ కూడా మాట్లాడారు. సో ఇవన్నీ అండి భారతదేశం యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చేసే చర్చలు అన్నమాట. అంటే ఎక్కువ మంది ఫ్రెండ్స్ను తయారు చేసుకునే ప్రయత్నం చేయడం. ఇక నరేంద్ర మోదీ గారు ఏం వ్యక్తం చేశారు, ఆయన ఏం మాట్లాడారు, ఆయన స్పీచ్ ఏంటి అన్నది కండెన్స్ చేసి చెప్తే, ఈ సందర్శన చారిత్రాత్మకమైనది అని చెప్పి మోదీ గారు అభివర్ణించారు. భారత్ క్రొయేషియా సంబంధాలలో ఒక సరికొత్త అధ్యాయం ప్రారంభమయ్యింది అని మోదీ గారు మాట్లాడుతూ క్రొయేషియా దేశం ఇచ్చిన ఆతిథ్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎందుకంటే సైనిక వందనంతో నరేంద్ర మోదీ గారిని ఫ్లైట్ దిగగానే అక్కడి నుంచి తీసుకొని వెళ్లారండి. ఇక ఏప్రిల్ 22, 2025 పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత క్రొయేషియా ఆ ఉగ్రదాడిని ఖండించింది, భారతదేశానికి మద్దతు ఇచ్చింది. భారతదేశం తీసుకునే ఏ చర్యకైనా సరే మేము మద్దతిస్తున్నాం అని క్రొయేషియా దేశం ప్రకటించింది. ఆ విషయాన్ని మోదీ గారు గుర్తు చేసి, హైలైట్ చేసి క్రొయేషియా దేశానికి ధన్యవాదాలు చెప్పారు. ఉగ్రవాదంపై జరిపే పోరాటంలో భారత్కు అలాగే క్రొయేషియాకు రెండింటికి ఉమ్మడి విలువలున్నాయి, అంటే కామన్ వాల్యూస్, షేర్డ్ వాల్యూస్ ఉన్నాయి అన్న విషయాన్ని మోదీ గారు గుర్తు చేశారు. అలాగే యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో భారత్ శాశ్వత సభ్యత్వానికి ప్రయత్నం చేస్తోంది. సో క్రొయేషియా మద్దతు కావాలి, మాకు ఓటు వేయండి, మాకు మద్దతుగా ఐక్యరాజ్య సమితిలో ఓటు వేయండి, మా భారతదేశానికి మద్దతుగా అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఆ దేశాన్ని అడిగారు. అంతేకాకుండా ఇంతకుముందు చెప్పినట్టు క్రొయేషియా యొక్క ఇండాలజీ సంప్రదాయము, సాంస్కృతిక సంబంధాలను ప్రశంసించారు. ఇక డిఫెన్స్ విషయంలో రెండు దేశాల మధ్య ఒక శిక్షణకు సంబంధించి కానీ, ఒక ఎక్స్చేంజ్కి సంబంధించి కానీ కొన్ని ట్రిటీస్ మీద సంతకాలు పెట్టారు. నాలెడ్జ్ షేరింగ్కి సంబంధించి కానీ, ఈవెన్ క్రొయేషియా దేశంలో ఉండే వాళ్ళ మిలిటరీ వాళ్లకు శిక్షణ ఇవ్వడం కానీ అలాంటివి భారతదేశం చేపట్టబోతోంది. వాణిజ్యానికి సంబంధించి, టెక్నాలజీకి సంబంధించి రెండు దేశాలు పరస్పరం ఎలా సహకారాన్ని అందించుకోవాలో, ఏం చేయాలో నరేంద్ర మోదీ గారు ఆ ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడం గురించి మాట్లాడారు. ఇక క్రొయేషియా ప్రధానమంత్రి ఆండ్రేజ్ ఫ్లెంకోవిచ్ ఆయన ఏమన్నారంటే, భారత ప్రధాని 1.4 బిలియన్ పీపుల్ ఉన్న అంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి చెందిన లీడర్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మా దేశాన్ని సందర్శించడం అన్నది ద్వైపాక్షిక సంబంధాలలో ఒక మైల్ స్టోన్గా నిలబడిపోతుంది క్రొయేషియా చరిత్రలో మోదీ గారు ఇక్కడికి రావడము అని ఆ ప్రధానమంత్రి ఆండ్రేస్ ఫ్లెంకోవిచ్ చెప్పారు. భారత్తో వాణిజ్యం, డిఫెన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడం క్రొయేషియాలో, దానికి సంబంధించి సహకారాన్ని బలోపేతం చేయాలి అన్న ఆసక్తిని ఆ ప్రధానమంత్రి వ్యక్తం చేశారు. అంతేకాకుండా క్రొయేషియా ఓడరేవుల గుండా యూరప్తో భారత్ వాణిజ్యాన్ని పెంచే అవకాశాలను బాగా హైలైట్ చేశారు. సో క్రొయేషియాలో ఉండే ఓడరేవులను భారతదేశం యొక్క నౌకలను స్వాగతించడానికి, భారతదేశానికి సంబంధించిన వ్యాపారానికి సహాయ సహకారాలు అందించడానికి ఆ ఆపర్చునిటీస్ అన్నీ కూడా దాని మీద మేము వర్కౌట్ చేస్తాము. భారతదేశానికి కావాల్సిన సహాయ సహకారాలు పూర్తిగా మా దేశం యొక్క ఓడరేవుల నుంచి ఉంటాయి అని చెప్పి ఆ దేశ ప్రధానమంత్రి చెప్పారు. ఉగ్రవాదంపై భారతదేశంతో మేము కలిసికట్టుగా నడుస్తాము, రక్షణ సహకారాన్ని మరింతగా అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆయన కోరారు. ఇక క్రొయేషియా అధ్యక్షుడు జోరాన్ మిలనోవిచ్ ఆయన మాట్లాడుతూ భారతదేశంతో సాంస్కృతిక రాజకీయ సంబంధాలను మేము గౌరవిస్తాం, వాటిని కొనసాగిస్తాం, వాటిని మరింతగా బలోపేతం చేస్తాం, రకరకాల చర్యల ద్వారా బలోపేతం చేస్తాం. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్ సంస్కరణలకు సంబంధించి మేం భారతదేశానికి మద్దతిస్తాం. అంతేకాదు, భారతదేశం ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వాన్ని పొంది తీరాలి, ఇది భారతదేశం యొక్క ఆకాంక్ష. మోదీ గారు ఆ విషయం చెప్పారు మాకు. డెఫినెట్గా మేము ఐక్యరాజ్య సమితిలో భారతదేశానికి పాజిటివ్గా మేము ఓటు వేసి తీరతాం అని చెప్పి ఆ అధ్యక్షుడు చెప్పారు. అంతేకాకుండా భారత సాంస్కృతిక అలాగే ఇండాలజీ పట్ల క్రొయేషియా ఆసక్తి ఇంకా ఇంకా ఉంది, దాన్ని నేను మరొకసారి పునరుద్ఘాటిస్తున్నాను అని చెప్పారు. రెండు దేశాల మధ్య ఫ్రెండ్షిప్ అలాగే కోఆపరేషన్ ఇది ఏదో షార్ట్ టర్మ్గా ఉండకూడదు, లాంగ్ టర్మ్గా ఉండాలి భారత్ క్రొయేషియా మధ్య. దానికి సంబంధించిన చర్యలు మనం చేపడదాము అని చెప్పి ఆయన మాట్లాడారు. సో ఓవరాల్గా అండి ఈ సందర్శన ద్వారా చూస్తే భారతదేశం అలాగే క్రొయేషియా మధ్య రాజకీయంగాను, ఆర్థికంగాను, సాంస్కృతికంగాను సంబంధాలు చాలా బలపడ్డాయి. రెండు దేశాలకు ప్రయోజనకరంగా ఉండే విధంగా ఒక ముందడుగు పడింది అని చెప్పక తప్పదు. ఇన్ఫ్యాక్ట్ అండి, రక్షణ అలాగే సెక్యూరిటీకి సంబంధించి 2023లో ఒక ఒప్పందం మీద సంతకం చేశారు రెండు దేశాలు. అయితే దాన్ని మరింత బలోపేతం చేయాలి అన్నటువంటి చర్చలు ఇప్పుడు జరిగాయి. ముఖ్యంగా డిఫెన్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ప్రొడక్షన్ విషయంలో కానీ, శిక్షణ విషయంలో కానీ, రక్షణ సహకారాన్ని, సైనిక మార్పిడిని బలోపేతం చేయడం గురించి చర్చలు జరిగాయి. ముఖ్యంగా అండి స్ట్రాటజిక్ భాగస్వామ్యము అంటాం, అంటే వ్యూహాత్మక భాగస్వామ్యం అందాం తెలుగులో పూర్తిగా. దాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది మోదీ గారి ప్రయత్నం అన్నమాట. అక్కడ క్రొయేషియా దగ్గర ఉన్నటువంటి ఆ సముద్రంలో క్రొయేషియా రిజెకా, స్ప్లిట్, ప్లోస్ ఇవన్నీ కూడా పోర్ట్స్ అన్నమాట. అవేంటంటే డైరెక్ట్ యూరప్తో స్ట్రాంగ్ కనెక్టివిటీ అనేది ఉంటుంది ఆ పోర్ట్స్కి. సో భారత వాణిజ్యానికి మెయిన్గా ఐఎంఈసి కారిడార్ సందర్భంలో క్రొయేషియా దేశంలో ఉన్నటువంటి ఆ 3 ports, Croatia, Rijeka, Split, Ploce, 3 ports చాలా కీలకంగా మారబోతూ ఉన్నాయి. సో నరేంద్ర మోదీ గారి క్రొయేషియా పర్యటన ఫుల్ సక్సెస్ అయ్యింది. ఇది ఒక కొత్త అధ్యాయాన్ని తెరిచింది అని చెప్పి మోదీ గారు మాట్లాడారు. సో మోదీ గారు ఓవరాల్గా 3 దేశాలను తన సందర్శనలో టచ్ చేసి వచ్చారు. Cyprus, Canada and Croatia. సైప్రస్లో ఏం మాట్లాడారు, ఎందుకు వెళ్ళారు అన్నది ప్రత్యేకమైన వీడియోలో మనం మాట్లాడుకున్నాం. కెనడాలో ఏం జరిగింది, ఏం మాట్లాడారు, కెనడా ప్రధాని ఏం మాట్లాడారు అని మనం ప్రత్యేకమైన వీడియోలో నిన్న మొన్న మాట్లాడుకున్నాం. ఇప్పుడు క్రొయేషియా దేశంలో నరేంద్ర మోదీ గారు ఏం చేశారు, ఏం మాట్లాడారు, ఆ ప్రధానమంత్రి అధ్యక్షుడు ఏం మాట్లాడారు అన్నది కూడా మనం ఈ వీడియోలో కవర్ చేసుకున్నాం. ఇలా మరిన్ని అంతర్జాతీయ ఆసక్తికరమైన విషయాల కోసం డెఫినెట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అది విషయం.